అదే పాకిస్తానీ. Say hi. Hi. كله مسلم صح؟ مسلم مسلم كله أخو.
كل مسلم أخو.
إيه. హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? టైం చూడండి, 8:56 ఇక్కడ అయింది, 11:26 ఇండియాలో అయింది. ఇప్పుడు మేము గెస్ట్ హౌస్కి వచ్చాం అనమాట. ఇక్కడ గెస్ట్ హౌస్ని ఇస్త్రాక లేక షలే అని రెండు పేర్లతో పిలుస్తారు అనమాట. రెండు పేర్లు వేరు వేరు అర్థాలు ఉంటాయి. చూడండి, ఫ్లైట్ వెళ్ళిపోతుంది. ఇండియా ప్రస్థానం ఏంటో, ఫ్లైట్ని చూస్తే ఇండియా గుర్తుకు వస్తుంది. ఇలా వీకెండ్ వచ్చిందంటే ఈ ఇస్త్రాకులకు వచ్చేస్తారండి. ఇప్పుడు ఇది వచ్చింది చూడండి, ఇది పెద్దది అనమాట. ఇక్కడ లేడీస్కి సెక్షన్ వేరు ఉంటుంది, బాయ్స్ సెక్షన్ వేరు ఉంటుంది. చూడండి, ఆ చివరి వరకు కూడా ఎన్ని ఇస్త్రాకులే. వీటిల్లో పెద్ద పెద్దవి ఉంటాయి. ఇక్కడ సౌదీలో ఇస్త్రాకులు అంటే ఫేమస్ బాగా గెస్ట్ హౌస్. మళ్ళీ ఫ్లైట్ వెళ్ళిపోతుంది. ఇక్కడ నుంచి చూడండి, ఇదేమో లేడీస్ సెక్షన్ అనమాట. దీని వెనక పక్క వచ్చేసరికి జెంట్స్ సెక్షన్ ఉంటుంది. వాళ్ళు వీళ్ళు చూసుకోరనమాట, వాళ్ళకి వాళ్ళే వీళ్ళకి వీళ్ళే సీక్రెట్ సపరేట్గా ఉంటాయి. చూడండి, ఇది చూడండి, గోడకు లైటింగ్ పెట్టారు, డిజైను. ఆ చెట్లు ఏమనుకుంటున్నారా, ఖర్జూర చెట్లు, అవన్నీ బాగుంటుంది. ఇది బాయ్స్ సెక్షన్ అనమాట. పాకిస్తాన్ ఫోన్ చేసాడు, భోజనం టైం అయిందని రమ్మన్నాడు, నేను వెళ్తున్నాను. ఇతను యూపీ డ్రైవర్ అనమాట, మంచోడు, బాగా మాట్లాడతాడు. ఇక్కడ చూడండి, లోపల ఫుట్బాల్ కోర్ట్ కూడా ఉంటుంది, చిన్నపిల్లలు ఆడుకోవటానికి, అప్పుడు పెద్దలు కూడా ఆడుకుంటారు. ఇది భోజనం శాల. ఇంక తింటాకు వచ్చేసారు. ఇంకా అందరూ తినేసి వెళ్ళిపోయారండి. ఇక్కడ తప్పుగా అనుకోవద్దు ఎవరు కూడా. ఇక్కడ సౌదీ వాళ్ళు తినేసి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ డ్రైవర్లకి భోజనం పెడతారు. ఇండియాలో కూర్చుని కొంచెం తప్పుగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఎవరిని తప్పుగా అంచనా వేయొద్దు. ఒక్కొక్క టైంలో భోజనం దొరకదు, ఒక్కొక్క టైంలో కాదు, అసలు ఎప్పుడు దొరకదు భోజనం. ఎప్పుడన్నా ఒకసారి భోజనం దొరికిద్ది. ఇలా తింటాం, ఇంకా తప్పదు. రూమ్లో వండుకుని తినాలన్నంత టైం ఉండదు కాబట్టి ఎప్పుడైనా వీళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు 5 గంటలు, 6 గంటలు, 7 గంటలు అట్లా ఉండిపోతాం వీళ్ళ దగ్గర. అలాంటప్పుడు భోజనం పిలిస్తే చాలా ఆనందంగా ఫీల్ అవుతాము. అదే పాకిస్తానీ. Say hi. Hi.
Hi. سياكي؟ هلا.
انت كلام ايش صح؟ هاي كده نوم.
ايش كلام بعدين؟ هذا صديق كويس. كده. اكل بس زيادة.
أكيد.
सलाद क्या है? पानी है?
पानी.
ये पानी क्या है?
هذا पानी لحم.
पानी लहम। ये क्या है?
هذا لبن.
लबन।
هذا فلفل.
فلفل। هذا لحم।
كله لحم.
كويس هذا؟
في موجود واحد.
పియో పియో. వాళ్ళు భోజనం ఇస్తారండి. ఇచ్చి కొంతమంది ఇస్తారు, కొంతమంది ఇవ్వరు. మా వాళ్ళు అయితే ఇవ్వరు. వాళ్ళు ఎప్పుడన్నా పిలిచినప్పుడు పాకిస్తాన్ ఫోన్ చేస్తాడు, భోజనం ఉందిరా తిందామంటే, అటు వెళ్ళినప్పుడు తింటాము. తప్పదు ఇంకా ఈ దేశం వచ్చిన తర్వాత భోజనం కోసం, నిద్ర కోసం, నీళ్ళ కోసం తప్పదు ఇంకా ఇవన్నీ. నేను హార్ ज़्यादा हार।
ها معلوم.
మిరపకాయ కొరికానండి, మంట తట్టుకోలేక ఇంకా వాటర్ తాగేస్తున్నాను. ఇక్కడ మంట తినరు. ఆ అన్నం కూడా సప్పగా ఉంటుంది, చికెన్ కూడా సప్పగా ఉంటుంది, అన్నీ సప్పగానే ఉంటాయి. ఒంటి మాంసం కానీ మన ఏట మాంసం కానీ ఇవన్నీ. చికెన్ తింటున్నాను, అది సప్పగానే
واہ واہ.
كله كله مسلم صح؟
ఉంటుంది, అందుకని అది తిన్నాను. మనోడు అది లహం అన్నాడు కదా, లహం
مسلم مسلم كله اكو.
كله مسلم.
అంటే మాంసం అండి. వాడు తాగేది కూడా వాటరు.
ايه.
ఇది వచ్చేసరికి గోధుమ పిండే. ఏంటిదని చెప్పి నేను కొంచెం నోట్లో పెట్టుకున్నాను. అది తినగా తెలిసింది ఏంటంటే మొత్తం గోధుమ పిండి లాగానే ఉంది, ఏ టేస్ట్ లేదు. అది వాటర్లో కలుపుకుని తింటారు. భోజనం అయిపోయింది, చేయి కడిగేసుకుని నేను బయటకు వచ్చేసే టైంలో ఫుట్బాల్ దగ్గరకు వచ్చాను. అక్కడ కూడా ఫుట్బాల్ ఆడుకుంటున్నాడు మన పాకిస్తాన్ వాడు వాళ్ళతో పాటు. ఎందుకంటే ముస్లిమ్స్ని కొంచెం దగ్గర రానిస్తారు, మనలాంటి వాళ్ళు కొంచెం దూరంగా పెడతారు. ఎందుకనంటే క్రిస్టియన్స్ అయినా హిందూస్ అయినా కొంచెం దూరం పెడతారు, ముస్లిమ్స్ అంటే కొంచెం దగ్గర పెడతారు అన్నమాట. చూడండి వాడు ఎట్లా ఆడుకుంటున్నాడు, వాడు కూడా వెళ్ళిపోయాడు. ఫుట్బాల్ని ఇక్కడ కూర అంటారండి. ఇది వస్తుంది కదా చూడండి, ఇది ఫుట్బాల్ కదా, ఇది కూర అంటారు. ఒక పని మంది లోపలికి వెళ్ళింది. పాకిస్తాన్ వెళ్తాడు పైన చూడండి, వాడు కూడా వెళ్ళి కీపింగ్ కాస్తాడంటాడు, అని హారీస్ అంటాడు, అంటే నేను సెక్యూరిటీ కాస్తానంటాడు. వాళ్ళు అంటారు, వాళ్ళకి అర్థం కాక అంటే ఏంటంటారు. ఇక్కడ వెళ్ళి వాళ్ళతో పాటు ఆడుకున్నాడు. కొంచెంసేపు చూసి బయటకు వచ్చేసాము. వచ్చేసిన తర్వాత ఇక్కడ చూడండి, నేను 8 గంటలకు అంటే 8:30కి అట్లా వెళ్ళాను వీళ్ళ దగ్గరికి. నైట్ ఎన్ని గంటలకు వచ్చాను కూడా చూడండి. అంటే ఎంతసేపు వెయిటింగ్ ఉంటుంది వీళ్ళ దగ్గర.
నీళ్ళు ఉండవు, తిండి ఉండదు, ఏమి ఉండదు. ఇచ్చినప్పుడు తాగటమే, ఇంకా ఇచ్చినప్పుడు ఉండటం. అంత స్ట్రగుల్ని ఫేస్ చేస్తాం అనమాట. చాలా అంటే చాలా ఉక్కిపోతాం. ఏమి ఇవ్వరు. కొన్ని కొన్ని చోట్ల దొరికింది, కొన్ని కొన్ని చోట్ల దొరకదు. ఫస్ట్లో చెప్పినట్టుగా అట్లా నరకం అనుభవించాలి. చూడండి, డిజైన్ బాగుందని చెప్పి లైటింగ్ తీస్తున్నాను. గోడ పక్కన ఇట్లా డిజైన్ చేసి అట్లా ఎలక్ట్రిషన్ చేస్తూ ఉంటారు. లోపల స్విమ్మింగ్ పూల్ ఉంటుంది, ఫుట్బాల్ కోర్ట్ ఉంటుంది. లేడీస్కి బాయ్స్కి సెక్షన్ వేరే ఉంటాయి. మళ్ళీ ఫ్లైట్ వెళ్ళిపోతుంది. ఈ ఫ్లైట్ చూసినప్పుడు ఇండియా వస్తుంది. చూడండి, అక్కడ 11:50 26 చూపించే కదా, ఇక్కడ 1 గంట అయిపోయింది టైం. ఇప్పుడు బండి స్టార్ట్ చేయమన్నారు. ఇప్పుడు బండి స్టార్ట్ చేశాను. ఇక నుంచి మా ఇంటికి వెళ్ళిపోతాం ఇంకా రూమ్కి. ఇప్పుడు ఇంటికి వచ్చేస్తున్నాం, బయలుదేరేసానులే, అది దారిలో ఇంకా రికార్డ్ చేయలేదు. ఇప్పుడు చూడండి, 8 గంటల చిల్లరకి వెళ్ళిన వాళ్ళము నైట్ 2 గంటలకు అయిందనమాట నేను రూమ్కి వచ్చేసరికి. ఇండియాలో టైం 4 అయిపోయింది. ఈ టైంకి వచ్చి ఇంకెళ్ళి రూమ్లో పడుకుంటే నిద్ర వస్తుంది. ఓకే, ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thank you.